Hi friends, ఈ రోజుల్లో ఎవరన్నా ఇతరులకు దానం చేయమంటే మినిమం పదిసార్లన్నా ఆలోచిస్తారు. అలాగే కొన్నిసార్లు తమ స్వార్థం కోసం దానం చేసి సోషల్ మీడియాలో, వాట్సాప్ స్టేటస్లో చెప్పుకుంటారు. అయితే శిబి చక్రవర్తి ఎంతటి దాన గుణవంతుడో మనందరికీ తెలిసిందే. తను ఎవరు ఏమడిగినా లేదనకుండా ఇచ్చేవాడు. అయితే ఇంతటి గొప్ప దానశీలికి తన ప్రాణం పోతుందని తెలిసినా కూడా తన శరీరాన్ని ముక్కలుగా కోసి దానం చేయవలసిన అవసరం ఏం వచ్చింది? పావురం రూపంలో ఇంద్రుడు, అగ్ని రూపంలో డేగా వచ్చి శివుని ఎందుకు పరీక్షించాలనుకున్నారు? దానం చేయడం నిజంగా పుణ్యమా? శిబి చక్రవర్తిలో మనం చరిత్ర మిగిలిపోవాలంటే మనం ఏం చేయాలి? నేటి తరానికి ఈ వీడియో తప్పనిసరి కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూడండి. దాతృత్వానికి మారు పేరు శిబి చక్రవర్తి. ఈయన గొప్ప దాత, దయగుణం గలవాడు. దానం చేయడంలోనే ఆయన మించిన వారు లేరని ఈ లోకంలో అందరూ చెప్పుకుంటారు. అయితే ఒకసారి బృహతుంగ పర్వతం మీద పెద్ద ఎత్తున యజ్ఞాన్ని చేపట్టాడు శిబి చక్రవర్తి. ఈ మహాయజ్ఞానికి ఎందరో మహర్షులు వచ్చారు. వారందరినీ ఘనంగా శిబి చక్రవర్తి సత్కరించి ఆహ్వానాన్ని పలికాడు. ఆయన ఔదార్యానికి తపస్సులయ్యారు. అందరూ ఆశ్చర్యపోయారు. ఈ శిబి చక్రవర్తి దానశీలతను పదే పదే ప్రజలందరూ ప్రశంసించడంతో ఆ కీర్తి అలా అలా పాకి స్వర్గం వరకు వ్యాప్తి చెందింది. అప్పుడు ఇంద్రుడు పక్కనే ఉన్న అగ్నిని చూసి నవ్వుతూ, ఓ అగ్నిదేవ, నిజంగా శిబి చక్రవర్తి అంతటి దానశీలియా? ఎవరు ఏమడిగినా ఇస్తాడా? అయితే ఇప్పుడు మనం శిబిని పరీక్ష పెడదామని అగ్నికి చెప్పాడు. అప్పుడు అగ్నిదేవుడు సరే అని అగ్ని డేగగా ఇంద్రుడు పావురంగా మారారు. అలా పావురం రూపంలో ఉన్న ఇంద్రుణ్ణి డేగ రూపంలో ఉన్న అగ్ని తరుముతూ యజ్ఞవేదిక మీద కూర్చున్న శిబి చక్రవర్తి ఒడిలో పావురం వాలింది. ఓ మహారాజా, నన్ను రక్షించు, నన్ను ఒక డేగ తరుముతూ వస్తుంది, నన్ను చంపి తినాలని చూస్తుంది, నన్ను రక్షించు అని నాకు ప్రాణభిక్ష పెట్టు అని దీనంగా వేడుకుంటుంది మనిషి భాషలో. ఇది చూసిన శిబి చక్రవర్తి ఆశ్చర్యపోయి ఆ పావురాన్ని ప్రేమగా నిమురుతూ, భయపడకు, నిన్ను కాపాడే బాధ్యత నాది, నీకు ఎవరి నుంచి ఆపద రాదు అని ఆ పావురానికి మాట ఇచ్చాడు. అప్పుడు ఆ పావురం మనసు కుదుటపడింది. ఇంతలోనే డేగ శబ్దాలు చేస్తూ మనిషి భాషలో మాట్లాడుతూ, ఓ మహారాజా, ఈ పావురం నాకు ఆహారం, నా నుండి తప్పించుకొని వచ్చి మీ శరణు కోరింది, నాపై దయదలిచి నాకు దాన్ని వదిలిపెట్టండి అని వేడుకుంది. ఆ యజ్ఞంలో ఉన్న వారందరూ ఆశ్చర్యపోతూ, ఏమిటిది పావురం డేగ మనిషిలాగా మాట్లాడడం అని ఆశ్చర్యపోయారు. అప్పుడు శిబి చక్రవర్తి, నేను దానికి అభయమిచ్చాను, ఆడిన మాట తప్పలేను, ఈ పావురాన్ని వదిలిపెట్టి మరో ఆహారం వెతుక్కో అని శిబి చక్రవర్తి చెప్పాడు. అప్పుడు డేగ, రాజా, నువ్వు ధర్మప్రభువు, న్యాయంగా ఆలోచించు, నేను ఆకలితో ఉన్నాను, నోటి ఎదుట వచ్చిన ఆహారాన్ని తీసివేయడం ధర్మం కాదు, మహాపాపం. డేగలు పావురాలను తినడం సహజం, కాబట్టి దాన్ని వదిలిపెట్టండి అని కోరింది. ఈ మాటలు వింటున్న వారు ఆశ్చర్యపోతున్నారు. అప్పుడే, ఓ శాన్యరాజమా, చూడపోతే నువ్వు ధర్మధర్మ విచక్షణ తెలిసిన దానిలా ఉన్నావు. శరణన్న వారిని కాపాడడం రాజధర్మం.
నీ ఆకలి తీర్చడానికి ఏ ఆహారం కావాలో చెప్పు అని అడగగా, ఏమడిగినా ఇస్తారా అని గట్టిగా అడగసాగింది. అలాగైతే రాజా, నీ శరీరంలో ఆ పావురమంత మాంసాన్ని కోసి నాకివ్వు అని అడగగా, అప్పటికప్పుడే ఓ కత్తిని త్రాచును తెప్పించి తన శరీరాన్ని కోస్తూ ఆ మాంసాన్ని త్రాచులో వేస్తూ ఆ పావురం బరువుకు సరిదూగేటట్టు కోస్తున్నాడు. ఎంత వేసినా పావురం బరువుకు సరిదూగడం లేదు. రక్తం వేరులై పారుతుంది. ఈ చూస్తున్న జనం ఆశ్చర్యపోతున్నారు. మరికొంత మాంసం కోసి వేశాడు, అయినా సరిపోలేదు. తన తొడభాగం నుండి కూడా మాంసం కోసి వేశాడు, అయినా ప్రయోజనం లేకపోయింది. రక్తం వేరులై పారుతుంది. అక్కడున్న జనం కళ్ళకు నీళ్లు తెచ్చుకున్నారు. ఈ బాధతో ఆ దారుణాన్ని చూడలేకపోయారు. ఎంత మాంసాన్ని కోసివేసినా పావురం బరువుకు సరిదూగకపోవడంతో చివరికి శిబి చక్రవర్తి ఆ త్రాచులో కూర్చున్నాడు. అప్పుడు ఆ త్రాచు పావురం బరువుకి సరిగ్గా సరిదూగింది. తన ప్రాణాలకు లెక్క చేయకుండా ఆ పావురాన్ని కాపాడటానికి తన తాను ఆ డేగకు సమర్పించుకున్నాడు. సరిగ్గా అప్పుడే ఇంద్రుడు అగ్ని ప్రత్యక్షమై, రాజా, నీ దాన గుణం నిరూపమైనది. నీ వంటి ఉత్తమ దానశీలి ఈ భూమిపైన ఇప్పటి వరకు పుట్టలేదు అని, నీ ఔదార్యాన్ని పరీక్షించడానికి నేను డేగగా అగ్ని పావురంగా వచ్చామని, నీ కీర్తి స్థిరస్థాయిగా వర్ధిల్లుతుందని ఆశీర్వదించారు. ఇంద్రుడు ఆయనకు మళ్ళీ తేజరూపం ప్రసాదించాడు. చూశారుగా ఫ్రెండ్స్, దానగుణం ఎంత గొప్పదో, దానం ఎలా ఉంటుందో. సాక్షాత్తు తమ దానగుణం మెచ్చి దేవతలే దిగివచ్చారు. ఇచ్చిన మాట తప్పకుండా తన గురించి ఆలోచించకుండా నిస్సంకోచంగా చేసిన త్యాగ దానాలే శిబి చక్రవర్తిలా చరిత్రార్థులై చరిత్రను నిలిచిపోయేలా చేస్తుంది. పది మంది మనసులో ఎప్పటికీ నిలిచిపోయేలా చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్ పొందడానికి నోటిఫికేషన్ని ఆన్ చేయండి.